శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము అర్జున విషాద యోగము ఇరవయ్యవ శ్లోకము, ఇరవై ఒకటవ శ్లోకము. ఇరవయో శ్లోకము. అధ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్ర సంపాతే ధనురుద్యమ్య పాండవః. ఇరవై ఒకటవ శ్లోకం. ఋషికేశం తదా వాక్యం ఇదమహ మహీపతే. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఈ ప్రకారంగా కౌరవుల సేనలు పాండవుల సేనలు యుద్ధానికి సర్వసన్నద్ధులై తమ తమ శంఖములు భేరీ మృదంగాలు వాయించి తమ ఉత్సాహాన్ని, వీరత్వాన్ని, పరాక్రమాన్ని ప్రకటించారు. అర్జునుడి రథం మీద కపిధ్వజము ఎగురుతూ ఉంది. అంటే ఆంజనేయ స్వామి వారు సాక్షాత్తు అర్జునుడి రథం మీద ఉండి యుద్ధరీతులను పరికిస్తున్నాడా అన్నట్టు ఉంది. అందుకే జెండాపై కపిరాజు అని అంటారు. అంటే విజయం తథ్యం అని అర్థము. అటువంటి రథములో ఉన్న అర్జునుడు తన అస్త్రశస్త్రములను సిద్ధం చేసుకున్నాడు. యుద్ధం చేయడానికి సన్నద్ధుడయ్యాడు. అప్పుడు అర్జునుడికి ఒక ఆలోచన వచ్చింది. ఇంతకు తను ఎవరితో యుద్ధం చేయాలి? ఎవరెవరు యుద్ధభూమిలో ఉన్నారు? ఒక్కసారి చూస్తే బాగుంటుంది కదా అని అనుకున్నాడు. ఈ ఆలోచనే అర్జునుడికి రాకపోతే నేరుగా యుద్ధం చేయటానికి ఉపక్రమిస్తే మనకు భగవద్గీత అనే యోగశాస్త్రము దక్కేది కాదు. కాబట్టి అటువంటి ఆలోచన వచ్చినందుకు మనం అర్జునుడిని అభినందించాలి. వెంటనే తన రథసారథి అయిన కృష్ణుని చూచి ఇలా అన్నాడు. జై శ్రీమన్నారాయణ అండి. సర్వేజన సుఖినో భవంతు. మరొక శ్లోకంతో మళ్ళీ కలుద్దామండి.